హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే, ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో హోటల్ స్టైల్లో బొంబాయి రవ్వతో టమాటా బాతు చేసి చూపించబోతున్నానండి. ఈ టమాటా బాతు చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ 10-10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడ బాగా పండిన టమోటాలని 4 వరకు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న బంగాళదుంప, ఒక అల్లం, అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసాను. వీటి అన్నిటి నేను సన్నసన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి.
ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకుని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా ఉండాలండి టమాటా గుజ్జు అనేది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక ప్లేట్లోకి ఒక గ్లాస్ వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. మీరు గ్లాస్ అయినా తీసుకోండి, లేదా కప్ అయినా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని నూనె నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి.
ఇలా ఆవాలు వేసుకుని చిట్టపట్ట అన్న తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, స్పూన్ వరకు మినపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 10 నుంచి 20 వరకు జీడిపప్పులు, ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పల్లీల్ని జీడిపప్పుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ ఉప్మాలోకి పల్లీలు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చండి. పల్లీలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ టమాటా బాత్ అనేది. ఇదిగోండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు సగం వరకు వేగిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా బంగాళదుంప ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని కూడా మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి బాగాను. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఈ సాల్ట్ వేయడం వల్ల బంగాళదుంప ముక్కలు అనేవి త్వరగా మెత్తబడిపోతాయి. అలాగే ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు వరకు ఇంగువ వేసుకోవాలండి.
ఇలా ఇంగువ వేయడం వలన టమాటా బాత్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. బంగాళదుంప ముక్కలు చాలా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో గుజ్జును కూడా వేసేసుకోవాలండి.
ఇలా టొమాటో గుజ్జును వేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఈ మిక్సీ జార్ని ఇలా తొలుపుకొని పోపులోకి వేసేసుకోవాలండి నీళ్ళని. అలాగే ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు 2 పోసినాం కదా, ఇది మూడోది, అలాగే ఇది 4వ గ్లాస్ అండి. 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి.
ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని
ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉప్మా ఎసరు అనేది బాగా మరిగిపోతుంది కదా. ఇక్కడ పక్కన పెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వని ఈ ఎసరులోకి ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండలు లేకుండా ఈ బొంబాయి రవ్వని పోసుకోవాలండి. ఇలా గరిటతో కలుపుకుండా బొంబాయి రవ్వ పోసేసారంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకని గరిటతో కలుపుకుంటూ ఈ బొంబాయి రవ్వని పోసుకోవాలండి. ఇలా బొంబాయి రవ్వని వేసుకుని కలుపుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం వరకు వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ ఉప్మాను ఉడికించుకోవాలండి.
ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రవ్వ అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి.
ఇక్కడ టమాటా బాత్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. కమ్మని నెయ్యి వాసన వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉప్మా కన్సిస్టెన్సీ అనేది మీకు జారుడు కావాలంటే కనుక రవ్వ మెత్తబడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం ఇలా చిక్కబడేంత వరకు రవ్వని ఉడికించుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉప్మాని రెడీ చేసుకున్నాను. ఎంతేనండి, టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకుందాము. నేనైతే అరిటాకులోకి అయితే సర్వ్ అవుట్ చేస్తున్నానండి ఈ టమాటా బాత్ని. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒక్కసారి హోటల్ స్టైల్లో టమాటా బాత్ చేసి పెట్టండి. కాదనకుండా ప్లేట్ ఖాళీ చేసేస్తారు, అంత ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా హోటల్ స్టైల్లో టమాటా బాత్ చేసుకొని వేడివేడిగా తినేయచ్చండి. అలాగే మీకు ఇష్టమైతే ఈ టమాటా బాత్ని పల్లి చట్నీ కానీ ఇలా నల్లగారంతో అయినా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే ఈ టమాటా బాత్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.